జిల్లాలో ఏలేరు ప్రాజెక్టు నుంచి 5,000 క్యూసెక్ల నుంచి 10,000 క్యూసెక్ల నీటిని విడుదల చేసే అవకాశం ఉన్నందున ఏ విధమైన ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆదేశించారు. మండల ప్రత్యేక అధికారులు, జిల్లా అధికారులు, అన్ని మండలాల తహసీల్దార్లు, ఇతర అధికారులతో జిల్లా కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్టు ఎగువ నుంచి అధిక మొత్తంలో నీరు చేరుతుండటంతో ప్రాజెక్టు నుంచి 5,000 క్యూసెక్ల నుంచి 10,000 క్యూసెక్ల నీరు విడుదల చేసే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో అధికారులంతా ఏలూరు కెనాల్ ఆనుకుని ఉన్న గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా ఏలూరు, సుద్దగడ్డ వాగు ప్రభావిత మండలాల్లో తహసీల్దార్లు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. పిఠాపురం, కొత్తపల్లి మండలాల్లో తహసీల్దార్లు, వీఆర్ఓలు తమ హెడ్ క్వార్టర్లోనే ఉండి ఎటువంటి సంఘటన జరిగిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. ఎటువంటి సమస్యలు తలెత్తకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలన్నారు.